టీమిండియాలో మొహమ్మద్ షమీ చెరగని ముద్ర వేసుకున్నారు. తాను ఆడిన ప్రతి మ్యాచ్లోనూ తన బౌలింగ్ అటాక్తో ప్రత్యర్థి బ్యాట్స్మెన్కి చుక్కలు చూపించాడు.
Taste Daily. Taste the Daily.
2023 one day world కప్లో 7 మ్యాచుల్లో 24 వికెట్లు తీసి సింగిల్ వరల్డ్ కప్ ఎడిషన్లో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా రికార్డ్ క్రియేట్ చేసుకున్నాడు. ఇక 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్తో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఇప్పుడు షమీకి పెద్దగా అవకాశాలు రావడం లేదు. చివరిగా ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కనిపించాడు. గాయం నుంచి కోలుకొని పూర్తి ఫిట్నెస్ సాధించినప్పటికీ కూడా షమీని సెలెక్టర్లు పెద్దగా పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం బెంగాల్ రంజీ టీంలో షమీ చోటు దక్కించుకున్నాడు. అయితే టీమిండియాలో తన సెలెక్షన్పై షమీ హాట్ కామెంట్స్ చేశాడు. నా ఫిట్నెస్ గురించి భారత టీం మేనేజ్మెంట్ ఏం అడగలేదు. నేను ఫిట్గానే ఉన్నాను. నేను ఆడతాను. టీంలో ప్లేస్ ఇవ్వండి అని అడుక్కోవాల్సిన అవసరం లేదు. వాళ్లే అడిగి తెలుసుకోవాలి. అయినా రంజీ మ్యాచ్ ఆడేందుకు సరిపోయే ఫిట్నెస్ వన్డే మ్యాచ్ ఆడేందుకు సరిపోదా? నేను ఫిట్గా లేకపోతే నేషనల్ క్రికెట్ అకాడమీలో ఉండేవాణ్ణి, అంతేకాని రంజీ ట్రోఫీ ఆడేవాణ్ణి కాదు కదా అంటూ షమీ చెప్పుకొచ్చాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సీనియర్ పేసర్ అయిన షమీకి టీమిండియాలో చోటు దక్కడం చాలా కష్టమని అంటున్నారు cricket fans.
Taste Daily. Taste the Daily.